కొంతమంది ప్రజల్లో పైశాచికత్వం అయితే పెరిగిపోతుంది. అది కూడా హిందూ దేవాలయాల మీద, లేదంటే హిందూ ఆలయాల్లో. అందరినీ అనట్లేదు నేను, కొంతమందిని. నిన్న కాక మొన్నే అనుకుంటా, నిన్నే అనుకుంటా ఒక వీడియో చేశా ఇక్కడే, అది కూడా ఆంధ్రప్రదేశ్లో ఆంజనేయ స్వామి ఆలయంలో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూలగొట్టేసి దాన్ని బయట పడేశారు తీసుకొచ్చి. అలాగే ఆ ఆలయంలో ఫ్యాన్ని కూడా ఇరగ్గొట్టేసే ప్రయత్నం చేశారు. దానికి తోడు ఇంకొకటి కూడా, మొన్న అరుణాచలంలో ఒక భార్యాభర్తల దంపతులు అరుణాచలం ఆలయంలోకి వెళ్ళి చికెన్ బిర్యానీ తిన్నారు. అదే రకమైన పైశాచికత్వం వాళ్ళకి తెలియదా? నేను దాని మీద కూడా ఒక వీడియో చేశాను. అరుణాచలం ఆలయంలోకి వెళ్ళి, నిజంగా అరుణాచలంలో అక్కడ స్వామివారి దర్శనం, అరుణాచలం వెళ్తున్నారు అంటేనే చాలామంది పండితులు చెప్పేది స్వామివారి పిలుపు వస్తే మాత్రమే అరుణాచలం మనం వెళ్ళగలం, ఎవరికి వాళ్ళు వెళ్ళలేరు అనేది. అలాంటి అరుణాచల క్షేత్రంలోకి వెళ్ళి, అలాంటి అరుణాచల దేవాలయంలోకి వెళ్ళి చికెన్ బిర్యానీ తినడం ఏంటి? వాళ్ళు అసలు మనుషులా, హిందువులా, భక్తులా కాదా? అది వాళ్ళే అర్థం చేసుకోవాలి. అయితే ఇప్పుడు తాజాగా ఇంకొకటి, తిరుచానూరులో వారాహి ఆలయాన్ని నేలమట్టం చేశారట ఇక్కడ. ఓకే, వీళ్ళ ఆరోపణ చేసేది టీడీపీ నేతలు అనేది, అది ఎవరు ఏంటనేది తేలాలి. తిరుచానూరులో టీడీపీ నేతలు రెచ్చిపోయారట. శ్రీ ఆదివారాహి ఆలయాన్ని నేలమట్టం చేశారు. అమ్మవారి విగ్రహం, శివలింగం, ఇతర మూర్తుల విగ్రహాలను ధ్వంసం చేసి స్వర్ణముఖి నదిలో పడేశారట. ఇక ఇది ఎంత దారుణం అంటే, ఇక ఎలాంటి విపత్తు రాబోతోంది దేశానికి, రాష్ట్రానికి రాబోతున్న నేపథ్యంలో ఇలాంటి కార్యకలాపాలు చేస్తున్నారా వీళ్ళు అనేది ఇంకా ప్రజలు ఆలోచించుకోవాలి, ఎవరు ఏం చేస్తున్నారు. కాకపోతే ఎన్నాళ్ళు కబ్జాలు, ఆక్రమణలకు పాల్పడిన ఈ నేతలు, ఈ పార్టీకి సంబంధించిన నేతలు ఇప్పుడు వారాహి ఆలయాన్ని, వారాహి మాత ఆలయ స్థలం మీద కన్నేశారట. అడ్డొచ్చిన వారిపై దాడులు కూడా తెగబడ్డారట. చివరికి ఆలయాన్ని అయితే కూల్చేశారట. డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ దీక్ష చేసిన వారాహి అమ్మవారి విగ్రహం చేతులు విరిచి మరీ నదిలో పడేయడం అనేది కలకలం రేపింది. మారణాయుధాలతో దాడులు చేశారట. ఆలయ నిర్వాహకులు, హిందూ సంఘాలు తెలిపిన వివరాల ప్రకారం తిరుచానూరులో స్వర్ణముఖి నది ఒడ్డున శ్రీ వారాహి అమ్మవారి ఆలయం ఉంది. ఇక్కడ కొన్నేళ్లుగా మహారుద్ర వారాహి స్వామి ఆధ్వర్యంలో అమ్మవారికి నిత్య కైంకర్యాలు నిర్వహిస్తున్నారు. అయితే ఆలయం ఉన్న భూమి తమదేనంటూ తిరుచానూరుకు చెందిన మణిరెడ్డి, రామిరెడ్డి కోర్టును ఆశ్రయించారు. ఆలయ నిర్వాహకులు సైతం కోర్టును ఆశ్రయించడంతో కేసు నడుస్తోంది. ఈ నెల 9వ తేదీన రామిరెడ్డి, మణిరెడ్డితో పాటు సుమారు 30 మంది గుర్తు తెలియని వ్యక్తులు మారణాయుధాలతో ఆలయ నిర్వాహకులపై దాడికి తెగబడ్డారు. అడ్డొచ్చిన మహిళలపై దౌర్జన్యం చేసి ఆలయాన్ని పాక్షికంగా ధ్వంసం చేశారు. దీంతో బాధితులు తిరుచానూరు పోలీసులకు ఫిర్యాదు చేయగా నామమాత్రపు కేసులు పెట్టి చేతులు దులుపుకున్నారట. దాడికి పాల్పడిన వారు టీడీపీకి అనుకూలం కావడంతో వారిపై చర్యలు తీసుకునేందుకు పోలీసులు వెనకాడుతున్నారు అనేది బాధితుల ఆరోపణ. నిజంగా ఇది ఎంత దారుణం అంటే ఇటువంటి దాని మీద ఇక మరి చర్యలు ఉంటాయా? పైగా Pawan కళ్యాణ్ గారు ఒక పక్క సనాతన ధర్మాన్ని నేను రక్షిస్తాను అంటున్నారు ఆయన. మరి ఇప్పుడు ఏం చేస్తారనేది చూడాలి.